Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు ఈ రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. అలాగే బెనిఫిషరీ లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ లిస్ట్లో ఎవరైతే రైతుల పేర్లు ఉన్నాయో వారందరి ఖాతాలో కూడా పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్, అలాగే పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి అర్హుల జాబితా బెనిఫిషరీ లిస్ట్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ రైతుల ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే స్పష్టం చేసింది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలనుకుంటే వెంటనే కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఉంది. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. అలాగే పదిహేడు విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా ఎలా పరిగణిస్తారంటే, పదహారు విడతకు సంబంధించి ఎవరైతే రైతుల ఖాతాలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో వారందరినీ కూడా పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి బెనిఫిషరీ లిస్టు అంటే అర్హుల జాబితాను కూడా ప్రకటించి వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయలనైతే రైతుల బ్యాంక్ ఖాతాలకు కూడా జమ చేస్తారు. మొదటగా ఈకేవైసీ అయిన వాటికే జమ అవుతాయి. ఇది అప్డేట్.